మీ భర్తల పట్ల కృతజ్ఞత లేకపోతే మీరు అసలు భార్యలే కాదు నలిగి నలిగిపోయి వస్తాడు నాన్న పాటలు పడితేస్తాడు ఇంటికి వచ్చేటప్పటికి ఎంత బాధపడొచ్చాడో ఎంత కష్టపడి వచ్చాడో ఎంత శ్రమ పడొచ్చాడో చూడరు కొంతమంది కూరలో కర్రీ పక్కన తీసి పడేస్తారు ఆ తెచ్చావులే అంటారు అంతే ఒక్క మొక్కలు అయిపోయింది ఏడిశావులే అంటారు ఒక్క మొక్కలు అయిపోయింది చాలామందిని చూసాం ఇలాంటి వాళ్ళని అంటారు కోరిన నాయనా ఎవరి సామర్థ్యం వాళ్ళది ఎవరితోనో కంపేర్ చేసుకుంటే సల్మాన్ ఖాన్ చేసుకోవాల్సింది పెళ్ళి ఖాళీగా ఉన్నాడు ఈయన్ని ఎందుకు చేసుకున్నావు నువ్వు కోట్లు తెచ్చి నీ ఒళ్ళ పోసేద్దు మరి అందరు కోట్లు తెచ్చి ఇచ్చేస్తారట నీకు మా అక్క చూసావా మా అక్క ఆయన చూసావా మా చెల్లి చూసావా నీకంటే చెన్నుడు అలా అంటే ఇప్పుడు అంటే వయసుని బట్టి సంపాదించేస్తారా సో తప్పది అసలు ఆ కృతజ్ఞత భావన ఉన్నప్పుడు మన అని మనలో కలిపేసుకుంటాం మనలో కలిపేసుకుంటా మనోళ్ళు తెచ్చిన మనోళ్ళే తేకపోయినా మనోళ్ళే